వన్ బాగుంది.
బాగుంది.
ఏదో కార్లో.
అన్నయ్య, ఇటు కరుణాకర్ రెడ్డి కాలనీ నుంచి తిరిగేసి ఇటు నుంచి ఇటు వెళ్ళిపో, దగ్గర ఫ్లైఓవర్ ఎందుకు?
సరే, ఇటు నుంచి అటు వెళ్ళిపోదాం.
అన్నయ్య, మాడిపోయి కరుణాకర్ రెడ్డి వాళ్ళు.
Hi guys, welcome back to my channel
Akshitha Royal.
ఏంది సరిపోలే?
Side కూర్చోవడమే.
సరిపోం లాగుందే.
సరిపోమా? ఇంకెవరున్నారా? అక్క ఒకటే కదా, ఆ వదిన ఒకటే కదా, ఇంకెవరున్నారు?
వదినా
హాయ్ గాయ్.
ఎవరు వెనకాల కూర్చుంటుంది అట్లాగా? ఏది వదిన ఏది?
అటు అటు పక్కకు రండి అనింది వదిన.
ఇంకా ఇంకెవరు?
అందరూ ఇక్కడ రావాలి, వెనక్కి రావట్లా. మామ కనపడట్లా నాకు.
ఐదు వందలు తీనా? మూడు వందలు చేయి, మూడు వందలు చేయి.
ఏం చేస్తున్నావు జై? పడుతున్నావా?
చంద్రికరా,
బాయ్.
చంద్రిక కావాలని చేస్తుంది. ఫస్ట్ వచ్చింది నేను పదిహేను ఏడా.
ఆ.
ఎయిట్లా ఒక తిక్కుందండి, దానికి అన్నీ ఉంటాయి.
ఇక్కడ నుంచి ఎటు పోయాడు వాడు?
చంద్రిక చెవులు అరుస్తున్నావు చంద్రిక.
ఇటు నుంచి ఎటు పోవాలి దేవి? ఆ రైట్ సైడ్ పోయినాక
రైటే బావాలి నాకు తెలుసు. ఇంకా నేరు వెళ్ళి లెఫ్ట్, ఇంకా లెఫ్ట్.
లెఫ్టా?
నేను చెప్పింది నేను. నమస్తే ఆంటీ గారు, ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మేము బాగాలేము, మీ ఇద్దరు గమ్మున.
చెప్తుంది చెప్పేది కూడా.
దత్త మనలే.
ఒరే నాయన, నా దింపేయండిరా, ఏంద్రా ఈ గోల?
ఎవర్రా మీరంతా?
అక్క మేము ఎప్పుడో తెలుసు వచ్చింది అసలు.
బాబీ చూడు, బాబీ నన్ను ఫోటో తీరై, బాబీ నన్ను ఫోటో తీరై.
రాంబావా బీగలు జేబులో పెట్టుకుంటావా?
రాంబో వాళ్ళిద్దరు చిన్న భయా నువ్వు.
దేవి
ఏ వెనకనే చద్దురా
ఆగట్లేదు. ఏం కళ్ళు తిరుగుతున్నా, ఏం కళ్ళు తిరుగుతున్నా.
బాబీ అసలు అల్లాడిపోయా మొన్న నేను.
మళ్ళీ తిప్పుతాను కానీ
లాగో ఎవరు అట్టే పడతారు అట్టే. హా కర్ణక్క నువ్వెక్కు ముందర, నాని నువ్వు లెగ్గు. హా కర్ణక్క ఎక్కని ఇప్పుడు చూద్దాము. కూర్చోంగానే లేగాల. అబ్బో
ఇదేంటయ్యా ఇద్యా? ఓయమ్మా, ఓ నాయనా.
కర్ణక్క ఏంది వాళ్ళిద్దరు
మామా వద్దు మామా.
అద్దే మో రాంబాబు చూడువే.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
మనోడు అనుకున్నారు, పగోడు వీడు.
గెలిపించాడు బాబీ కన్నా కరెంట్.
నానే పోరా.
బా ఏ బా లేదు లేదు బాబా. ఏ లేకువే.
జిన్నా
సపోర్ట్ లేకుండా నెక్కుతా, సపోర్ట్ లేకుండా దిగేది కూడా అట్టే దిగాను.
తీసానమ్మా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నేను కూర్చోపో అంట.
నేను ఎక్కుతానా?
నాని ఇందాక నేను ఎక్కే చూపించా కదా బాబీ. ఇలా
పిల్లలు ఇలా దిగుతారు, భయపడకూడదు దీనికి, భయపడకూడదు దీనికి అంత. ఇలా దిగాల, ఇప్పుడు పడాలి, భయంకరంగా ఉంటుంది దీనికి.
ఇలా దిగాల బాబీ?
నువ్వెలా దిగుతావు? ఇల్లు ఇల్లు
నేను దిగాను, నేను దిగాను, నేను ఎక్కాను. దిగేది వాడు చెప్తాడు. అదిగో అలా ఎక్కాల, బంగారు లాగా ఎక్కకూడదు, అలా పట్టుకొని
దిగేది నువ్వు.
ఏంటన్నా అలా నడుస్తున్నావు?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇలా ఎక్కాలా? ఇప్పుడు టార్జాన్ చూస్తారు చూడండి.
బాగుందా?
ఏంది
అక్క వద్దులే అక్క, ఇరిగితాయి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అరే బాబీ వద్దు బాబీ. అమ్మో అక్క అజ్జు సార్ టనిగిపోయిందో సార్ టనిగిపోయిందో. వద్దక్క, ఇరిగిన అంటే భలే డేంజర్.
బంగారు అది ఎక్కేది చూపిస్తారా?
అక్క జై జాడ అక్క జయషా అక్క అక్క ఏందక్క భయమే లేదు నీకు? ప్రభాస్ ఎక్కుతాడు చూడు కొండలు,
ఏ ఎజెండా కనిపించేవా
వీడు చూడు.
నేను అక్కడ
అక్క పిల్ల
అక్క వణుకులు వస్తున్నాయి నిజంగా ప్రామిస్. ఎట్టొచ్చాను నాకు కూడా తెలియదు, భయంగా వచ్చాను నాకు కూడా తెలియదు, భయంగా.
ఒక్క చక్రి ఎట్టొచ్చాడు తెలుసా? అట్ట బాక్కుంటూ వచ్చాడు అక్క వాడు.
అక్క బన్నీగాడు భలే వస్తాడక్క.
ఉయ్యాల్లో వేసి ఊపుతున్నాము అన్నమాట.
అక్క ఎట్టబడ్డాను అక్క నేను ఉయ్యాలని.
ఆ కొత్త ఉయ్యాల.
కొత్త ఉయ్యాలమ్మా ఇది,
మా జరుగు
కర్ణమ్మ అదూగుదాం పదమా.
లైటింగ్
అది ఒక్కటి అనుకునే
అక్క నువ్వెళ్ళక్క.
అందట్లా
నాలుగు కిలోల తేడా.
అదే అరే నా గౌన్ జా
నాగండి సర్ర సర్ర అని. బాబా ఉండు బా ఉండు బా ఉండు బా. అబ్బో
వెనక్కి కూర్చొని ఇది సపోర్ట్ తీసుకోవాలి.
వే సరిపోలేదురా, సరిపోలేదురా.
ఏడుకి రామా పెద్ద స్పేస్
ఏయ్ వద్దులే,
ఏ ఇట్రా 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 కూర్చో.
అయ్యో
ఏం ఏం కాదు కూర్చో.
అక్క ఎక్కకేం కాదు,
అమ్మో ఇప్పుడు అట్టే ఉంటది వే అస్సలు.
ఏ చంద్ర ఎక్కు,
నేను కూడా పట్టలేదు తెలుసా.
సింగ్ సింగ్ సింగ్
అదే వెనక్కి తిప్పుకుతున్నాడు వాడు.
చంద్ర ఉయ్యాల
మా మాప దీన్ని.
ఏడుంది అని ఉయ్యాల?
ఏమన్నా తీసానండి.
ఊపలేదే.
అబ్బా ఏం చిన్నాబా దిగేసా?
ఏమి ఏం పక్కకు పోయింది ఇది?
రామ్మ పక్కకు పోయింది రామ్మ నీకు.
అవి ఉండవు నిజంగా, ఒకటి ఉండవురా. వెన్నపూసలు దెబ్బలు తింటాయి, కింద పడతాయి మనం.
చక్రి దిగురా, చక్రి దిగురా రే
చీకట్లో
ఇంకా
లక్కీ. చక్రి అమ్మాయిలు ఎక్కుదాం దిగు.
మో.